అందరికీ నమస్కారం. అధికారిక నిర్ణయం పెన్షనర్లు DA ప్రకటన అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదంటే అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ప్రతి ఒక్కరూ లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. పెన్షనర్స్కి అయితే మనకి హోలీ కానుక DA అయితే ఇవ్వబోతున్నారు. అధికారిక నిర్ణయం అయితే వచ్చేసింది. హోలీ కానుక DA అని చెప్పి మెయిన్ టైటిల్ అయితే చూస్తున్నా. ఏపీ మంత్రివర్గ సమావేశం ఫిబ్రవరి ఆరున అయితే జరగనుంది ఫ్రెండ్స్. సో ముఖ్యంగా ఫిబ్రవరి ఆరున ఈ యొక్క డిఏకి సంబంధించి కూడా ప్రతిపాదన సిద్ధం చేయడమే జరిగింది. ముఖ్యంగా పెన్షనర్స్కి యొక్క డిఆర్ చెల్లింపునకు సంబంధించి ఇప్పటికే చెల్లించాలి అని చెప్పి చెప్పిన నేపథ్యంలో పలు కీలక బిల్లులకు సంబంధించి క్యాబినెట్లో చర్చించే అవకాశం అయితే ఉంది. పలు కీలక బిల్లులను కూడా మనకి ఆమోదించే అవకాశం అయితే ఉంది అని చెప్పి సమాచారం చూస్తున్నాం. అదేవిధంగా మనకి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్స్కి ముఖ్యంగా అరవై తొమ్మిది లక్షల మంది పెన్షనర్స్కి అయితే డిఏపై అయితే అధికారిక ప్రకటన అయితే వచ్చింది. హోలీ కానుక DA అయితే ఇవ్వబోతున్నట్లుగా ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే చేసింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, కేంద్ర కార్మిక శాఖ జారీ చేసిన ఏఐసిపిఐ సూచిక ఆధారంగా మనకి ఇది నిర్ణయించబడుతుంది అని చెప్పి. సో ముఖ్యంగా ఈ యొక్క డిఏకి సంబంధించి విడుదలకు సంబంధించి మార్చిలో వచ్చేటువంటి జీతంతో కలిపి DA ఇస్తున్నట్లుగా మనకి హోలీ కానుక అయితే సమాచారం అయితే వచ్చింది. ఇటువంటి న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. Thanks for watching. Nice day to all.